ఇప్పుడు ఈ మన మావోయిస్ట్ పార్టీ అవసరం ఏమన్నా నీకు ప- పరిచయాలున్నాయా?
ఏం మావోయిస్టు? ఏది ఇప్పుడు గన్నులు చేతులకి ఇచ్చేసి లొంగిపోతున్నారు ఒంగోని వాళ్ళేనా?
నేను రమేష్ తిరుపతి అని చెప్పేవాడు కాదు.
ఆ ఇదేనమ్మా రాజ్యాంగాన్ని పాటిస్తామని ఒక పక్క మీరు అంటారు, మళ్ళీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా గన్నులు పట్టుకుంటారు.
నేను రా- నేను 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 ఎవరో
ఒక స్టాండ్ లేదు.
ఆ.
ఏం బతుకురా మీ? ఇప్పుడు కుక్కను చంపినట్టు చంపుతుంటే తీసుకొచ్చి గన్నులు అప్పచెబుతున్నారు. ఇప్పుడు మావోయిస్టు గన్ను పట్టాడు, రాజ్యాంగానికి వ్యతిరేకము.
అదే మార్వాడి లంజోడుకు గుజరాత్ లంజోడుకు అరే నార్త్ లంజోడుకా.
ఇప్పుడు అదే మావోయిస్టు గన్నులు అప్పచెప్పి లొంగిపోతున్నారు. ఆ సిగ్గులేని జన్మలు రా.
ఆ,
గన్నులు పట్టుకోవడం దేనికి, వదులడం దేనికి? ఒక స్టాండ్ లేదు, ఏం లేదు నీకు. ఆ అదే ఇప్పుడు గన్ను
నేను రమేష్
అరే నిన్న మావో
పట్టుకున్న మావోయిస్టులు సపోర్ట్ చేస్తావా, గన్ను అప్పచెప్పిన మావోయిస్టులు సపోర్ట్ చేస్తావా నువ్వు? ఏ అంతగా కొడుకు పట్టే ఎదవరా మీరు, చేతగాని ఎదవలు, ఏడుపు బతుకురా మీ.
అయినా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? మా ఇష్టమే.
ఛీ, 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 ఛీ. ఇంటి పక్కన మురుకాలు ఉంటే దూకి చచ్చిపోరా దేనికి చెప్పు.